Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ బ్రెయిన్ గెయిన్. కలం పాణ్యం దత్తశర్మ, గళం పప్పు భోగారావు. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రం livestock, livestock products, beef పరిశ్రమల కేంద్రం. అమెరికాకు అత్యధిక ఆదాయ వనరు పశు సంపదకు ఆలవాలం. టెక్సస్ అంతా ట్రైల్స్ అని ఉంటాయి. గుర్రాలను, గొర్రెలను, మేకలను, ఇతర పశువులను తరలించే రవాణా మార్గాలవి. షికాగో నగరానికి బీఫ్ సరఫరా చేసే ప్రధాన మార్గం the great western trail. అక్కడ పశు వైద్యులకు డిమాండ్ ఎక్కువ. అనిమల్ ఫ్రెండ్ వెటర్నరీ హాస్పిటల్ అన్న పసుపు పచ్చని అక్షరాలు నల్లని రంగు బ్యాక్గ్రౌండ్లో వేసిన ఆర్చి మీద మెరుస్తున్నాయి. డాక్టర్ సహదేవ్ తన రూములో కూర్చుని ఉన్నాడు. అప్పుడే ఒక గుర్రానికి సిజేరియన్ చేసి పిల్లని బయటికి తీసి వచ్చాడు. ఆపరేషన్ విజయవంతమైంది. నర్సు మెక్సికన్, టెక్సాస్ మెక్సికన్ బార్డర్ను ఆనుకుని ఉంటుంది. ఆమె పేరు Linda. You have done a great task Sahadev అన్నదామె డాక్టర్ను ప్రశంసగా చూస్తూ. సేవ్ లిండా అన్నాడు సహదేవ్ చిరునవ్వుతో. అప్పుడు ఉదయం పదకొండు గంటలు దాటింది. అటెండెంట్ క్రిస్టఫర్ ఒక ట్రేలో బిస్కెట్లు, పొగలు కక్కే బ్లాక్ కాఫీ రెండు కప్పులతో తెచ్చిపెట్టాడు టేబుల్ మీద. Thank you my dear అన్నాడు సహదేవ్. క్రిస్టఫర్ ఒక హంబుల్ గెస్చర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక గొర్రెల మందకు ఏదో ప్రాబ్లం వచ్చిందని, సరిగ్గా మేత తినడం లేదని దాని ఓనర్ వచ్చి డాక్టర్కి చెప్పాడు. అతనితో పాటు అతని కారులో ఎనిమిది మైళ్ళ దూరంలోని అతని షీప్ ఫామ్కి వెళ్ళాడు సహదేవ్. వెంట లిండా కూడా వెళ్ళింది. ఐదారు గొర్రెల బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాడు. ఈవినింగ్ రిపోర్ట్స్ వస్తాయి. Then I will prescribe medication for your flock. If necessary let us give injections too. I presume this is due to some viral infection. As per your wish doctor అన్నాడా యజమాని. సహదేవ్కు హాస్పిటల్ ఆవరణలోనే రెసిడెన్షియల్ క్వార్టర్స్ ఇచ్చారు. ఫుల్లీ ఫర్నిష్డ్ అవి. అమెరికాలోని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలలో టెక్సస్ లైవ్ స్టాక్ ఇండస్ట్రీస్ కూడా కొన్ని ఉన్నాయి. అమెరికాకు highest tax paying state Texas. అన్ని రంగాలలో లాగే ఇక్కడ కూడా భారతీయ వైద్యులు, నర్సులు ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్స్లో పనిచేస్తున్నారు. సహదేవ్ సొంత ఊరు పలమనేరు, చిత్తూరు జిల్లా. ఇంటర్ బైపీసీ అక్కడే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివాడు. ఎంబీబీఎస్ చదవాలనే కల నెరవేరలేదు. ఎంసెట్లో తగిన ర్యాంక్ రాలేదు. వెటనరీ సైన్స్కు నిత్య డిమాండ్ ఉందని తెలిసి తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో బీవీఎస్సీలో చేరాడు. అక్కడే వెటర్నరీ సైన్స్లో పీజీ చేశాడు. ప్రభుత్వం రెగ్యులర్ డాక్టర్ల నియామకాలను ఎప్పుడో ఆపేసింది. అంతా కాంట్రాక్ట్ నియామకాలే. అతనికి కాంట్రాక్ట్ వెటనరీ డాక్టర్గా ఉద్యోగం వచ్చింది. పెంగరకుంట అనే గ్రామంలోని పశువుల ఆసుపత్రికి మెడికల్ ఆఫీసర్గా వేశారు. నెలకి యాభై వేల రూపాయలు కన్సాలిడేటెడ్ వేతనం.
ఆ ఊర్లో ఆసుపత్రి అయితే ఉంది కానీ సౌకర్యాలేవీ లేవు. జీతం నెల నెలా ఇచ్చేవారు కాదు. లోకల్ నాయకులు సహజంగానే తమ జులుం చూపించేవారు. ఒకసారి ఒక గేదెకు కాన్పు చేస్తున్నాడు సహదేవ్. అది నొప్పులు పడుతూ దీనంగా అరుస్తోంది. దానికి ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి. తన సొంత డబ్బుతో అలాంటి ఎమర్జెన్సీలకు కొన్ని మందులు, ఇంజెక్షన్లు కొని పెట్టుకుంటాడు సహదేవ్. పాపం మూగజీవాలని వాటి మీద సానుభూతి అతనికి. అప్పుడే తన జర్మన్ షెపర్డ్ కుక్కను పట్టుకొచ్చాడు ఆదికేశవులు. ఏంది డాక్టరు బాగుండవా అని అడిగి, మా టైగరు నిన్నటి కాడి నుండి తిండి ముట్టడం లేదు, ఏమైందో చూడు అన్నాడు. ఒక్క అరగంట కూర్చోండి, ఈ గేదె ఈనిన తర్వాత చూస్తాను అన్నాడు సహదేవ్. యో ఏంది నాకేం పని పడలేదనుకున్నావా ఏంది, ముందు మా టైగర్ని చూడు అన్నాడు ఆదికేశవులు కోపంగా. సారీ, ఈ గేదెను మధ్యలో వదిలేస్తే ప్రమాదం, దయచేసి అర్థం చేసుకోండి అన్నాడు సహదేవ్. ఆ గేదె ఒక పేదవాడిది. అతడు అక్కడే నిలబడి ఆదికేశవుల వైపు భయంగా చూస్తున్నాడు. పెద్దోంట్లో కోపం వస్తే చాలా ప్రమాదమని అతనికి తెలుసు. మీ ఎండీఓకి చెప్పి నీ ఉద్యోగం పీకించేస్తా, ఏమనుకుంటాండావా అని బెదిరించాడు ఆ నాయకుడు. సహదేవ్ జంకలేదు. ముప్పావు గంట తర్వాత గేదెకు సుఖప్రసవమైంది. దాని యజమాని కళ్ళనిండా నీళ్లతో సహదేవ్కు నమస్కరించాడు. గేదె తన పడ్డను నాలుకతో నాకి శుభ్రం చేసింది. పడ్డ అప్పుడే లేచి నిలబడాలని ప్రయత్నిస్తోంది. దాన్ని భుజాల మీద ఎత్తుకుని యజమాని వెళుతూ ఉంటే గేదె అతన్ని అనుసరించింది. జర్మన్ షెపర్డ్ సహదేవును ముట్టుకోనివ్వలేదు. కాంపౌండర్ సాయంతో దాన్ని పట్టుకుని పొట్ట నొక్కి చూశాడు. నోరు తెరిచి నాలుక చూశాడు. దీనికేం కాలేదండి, అజీర్ణమే, పొట్టలో గ్యాస్ చేరింది. ఒక పౌడర్ ఇస్తాను, రెండు రోజులు మాంసం పెట్టకండి, పెరుగన్నంలో ఈ పౌడర్ కలిపి పెట్టండి. సర్లేగానే ఊర్లో చిన్న పెద్ద తారతమ్యం తెలుసుకొని ఉద్యోగం చేయి డాక్టరు, లేకపోతే బాగుండదు అన్నాడు ఆదికేశవులు తీవ్రంగా. అతడు వెళ్ళిపోయిన తర్వాత ఉస్సురని నిట్టూర్చాడు సహదేవ్. పశువైద్యంలో పీజీ చేసిన తాను ఈ గ్రామంలో అరకొర వసతులతో నెల నెల రాని జీతాలతో అవస్థపడుతున్నాడు. ఏమాత్రం జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. ఒకరోజు చిత్తూరు కలెక్టరేట్లో జరిగిన మీటింగ్ హాజరై శరవణ భవన్లో భోజనం చేస్తున్నాడు సహదేవ్. ఎదురు సీట్లో ఉన్న మిత్రుడు రంగసాయిని చూసి ఆశ్చర్యపోయాడు. What a surprise Ranga అని అరిచాడు. భోజనం తర్వాత ఇద్దరూ మాట్లాడుకున్నారు. బీవీఎస్సీలో ఇద్దరూ క్లాస్మేట్స్. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడిగాడు రంగసాయి. సహదేవ్ తన గురించి చెప్పాడు. రంగసాయి అన్నాడు, అయితే ఇక్కడే రాటవుతున్నావు అన్నమాట. You are a gem of veterinary science కదా, ఇదేం కర్మరా నీకు? నేను టెక్సస్లోని ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నాను. అక్కడ మనకు బోలెడన్ని అవకాశాలున్నాయి. నీవు సరేనంటే నేను నీకోసం జాబ్ ట్రై చేస్తా. అంతకంటేనారా రంగా అన్నాడు సహదేవ్ కృతజ్ఞతగా. అలా టెక్సాస్ చేరాడు. మంచి ప్యాకేజ్, క్వార్టర్స్, అత్యాధునిక ఎక్విప్మెంట్, ఫుల్ జాబ్ సాటిస్ఫాక్షన్.
కాలం శరవేగంగా పరిగెత్తుతోంది. అమెరికా అంతా అన్ని రంగాలలో భారతీయులు తిష్టవేసి తమకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారనే దుగ్ధ అమెరికన్ యువతలో మొదలైంది. భారతీయులు తక్కువ జీతానికి కష్టపడి పనిచేస్తారు. వృత్తి పట్ల వారికి అంకిత భావం. ట్రంప్ మళ్లీ అధికారంలోకి వచ్చాడు. విదేశీయుల పట్ల అమెరికా వైఖరిలో చాలా మార్పు వచ్చింది. అక్కడ స్థిరపడి వివిధ రంగాల్లో రాణిస్తున్న మేధావులను, ఉద్యోగులను వీలైనంత త్వరగా వదిలించుకోవాలని ట్రంప్ తాపత్రయపడుతున్నాడు. దీన్ని గమనించిన భారతీయులంతా పునరాలోచనలో పడ్డారు. ఆ రోజు సాయంత్రం సహదేవ్ డిపార్ట్మెంటల్ స్టోర్ నుండి వస్తున్నాడు. ఒక పెద్ద ఊరేగింపు వస్తోంది. అమెరికన్ యువత చేతుల్లో ప్లకార్డులు పట్టుకుని వాటి మీద రాసి ఉన్న మాటలనే నినాదాలిస్తున్నారు. Indians go back, Indians go back, unemployment for Americans only due to Indians, unemployment for Americans only due to Indians. గత వారం పొరుగును ఉన్న బ్రయాన్లోని జేఎండ్జే క్యాటిల్ ఫామ్లో పనిచేస్తున్న గుజరాత్కి చెందిన సోమనాథ్ ఝా మీద జరిగిన దాడి గుర్తుకొచ్చింది సహదేవ్కు. రేపు అలాంటి దాడి తన మీద కూడా జరగదని నమ్మకం ఏమిటి? అతని ఒళ్ళు జలధరించింది. సోమనాథ్ ఝా బుల్లెట్లు తగిలి హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నాడు. తర్వాత వీకెండ్లో రంగసాయిని కలిశాడు సహదేవ్. ఇద్దరూ ఒక ఇండియన్ కెఫేలో డిన్నర్ ముగించారు. రంగసాయి అన్నాడు, ఒరేయ్ చూస్తున్నావా టర్న్ ఆఫ్ ఈవెంట్స్ను? మనం ఇండియాకు పంపే డబ్బు మీద నలభై శాతం ట్యాక్స్ వేశాడు. ట్రంపరితనం, పైగా అమెరికా ఫస్ట్ అట. ఏం చేస్తాం రంగా, వాళ్ళ దేశం ఇది. ఇదివరకు మనలాంటి విదేశీయులపై ఇంత ద్వేషం లేదు. పైగా వాళ్ళ నిరుద్యోగానికి మనమే కారకులమట. ఇంకా నయం, మనకింకా పెళ్లి, పిల్లలు, వాళ్ళ చదువులు లాంటి బెడదలేదు. అలాంటి వాళ్ళు పాపం ఉండలేరు, వెళ్ళలేరు. అవును, అందుకే మన వాళ్ళంతా పునరాలోచనలో పడ్డారు. వచ్చే ఆదివారం టెక్సస్లో మన వాళ్ళ మీటింగ్ ఉంది, ఇద్దరం వెళదాం. అమెరికన్ ఇండియన్స్ ఫోరం ఏఐఎఫ్ వారు నిర్వహిస్తున్న సమావేశం అది. దాని అధ్యక్షులు ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారు. ఆయన సభాసదులను ఉద్దేశించి ఇలా ప్రసంగించారు. మిత్రులారా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాధిప గరీయసి అని సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే సెలవిచ్చాడు. శ్రేయాన్ స్వధర్మో నిగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. మనం మెరుగైన జీవితాన్ని వెతుక్కుంటూ ఈ దేశానికి వచ్చాం. కానీ వీళ్ళు ఇప్పుడు మనల్ని పొమ్మంటున్నారే. భారత ప్రభుత్వం వైఖరి కూడా మారుతోంది. సోదరులారా, మనం తిరిగి వెళితే మనకు తగిన మౌలిక ఆర్థిక సదుపాయాలను సిద్ధం చేయడానికి మన దేశం ఉవ్విళ్లూరుతోంది. గత ప్రభుత్వాలు దేశ మేధావులను నిర్లక్ష్యం చేశాయి. అందుకే బ్రెయిన్ డ్రెయిన్ అంటే మేధావుల వలస సంభవించింది. దాన్ని బ్రెయిన్ గెయిన్గా మార్చుకోవాలనుకుంటోంది మన మాతృదేశం. ఈ పరిస్థితి మనకే కాదు, ప్రపంచం అంతటా ఉంది. నా మిత్రుడు, మన సంస్థ ప్రధాన కార్యదర్శి శ్రీ పరదేశి నాయుడు గారిని ఈ విషయంలో మిమ్మల్ని చైతన్యపరచవలసిందిగా కోరుచున్నాను.
పరదేశినాయుడు హాస్యచతురుడు. ఆయన మైక్ ముందు నిలబడ్డాడు. వీళ్ళు పొమ్మనకుండా పొగ పెడతా ఉంటే వేలాడుతూ ఉండడానికి మనకేం పట్టింది? ఒకప్పుడు విదేశీయులే మన కాడికి వచ్చి నేర్చుకునేవారు. భారత్ ఎందరో విజ్ఞానులను పిలిచి మరీ పీట వేసింది. జర్మనీ మేధావులకు పురిటిగడ్డ. ఆడ పంతొమ్మిది వందల ముప్పైలలో పరిస్థితులు చాలా కంపరంగా మారితే వాండ్లను విదేశాలు రమ్మన్నాయి. ఐన్స్టీన్, మార్క్స్, బార్న్ లాంటి వాండ్లను మన దేశం ఆహ్వానించింది. మార్క్స్, బార్ను సాక్షాత్తు సర్ సివి రామన్ గారే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి రమ్మని పిలిచినారు. పండిట్ మదన్ మోహన్ మాలవ్య గారు ఐన్స్టీన్కి లేఖ రాసి బెనారస్ హిందూ యూనివర్సిటీని సందర్శించవలసిందిగా కోరారు. ఇవన్నీ మీకు తెలియవని కాదు, నాకు తెలుసని చెబుతాండా. ఇప్పుడేం మించిపోలే. మన భారతీయ రాయబార కార్యాలయంలో తిరిగి భారత్కి వెళ్లాలనుకునే వారికి గైడెన్స్ ఇవ్వడం కోసం ఒక వింగ్ ఏర్పాటు చేసినారు. వారిని సంప్రదిస్తే సరి, మన మన రంగాలలో మనకు తగిన ప్రాస్పెక్ట్స్ను మనకు సూచిస్తారు అంటూ ముగించారు. మూడు నెలలు గడిచాయి. సహదేవ్కు జైపూర్ రాజస్థాన్లోని Apollo college of veterinary medicine ఏసీవీఎంలో assistant ప్రొఫెసర్గా ఉద్యోగం వచ్చింది. అతడు అమెరికాలోనే వెటనరీ సైన్సెస్లో తన పీహెచ్డీ పూర్తి చేసి ఉన్నాడు. రంగసాయికి ముంబైలోని టాటా అనిమల్ హాస్పిటల్లో డాక్టర్గా ఉద్యోగం వచ్చింది. ఘర్వాపసీ మొదలైంది. స్వధర్మం నిధనం ఏమీ కాదు. అమెరికాలో ఉన్నంత ఆదాయం లేకపోయినా స్వదేశానికి సేవ చేస్తున్నామన్న ఆత్మసంతృప్తి ముందు ఆదాయం అంత పరిగణించదగినది కాదు కదా. అమెరికాలో పరిస్థితికి ఇండియాలో పరిస్థితికి ఉన్న తేడా హ్యాపీనెస్కు కంటెంట్మెంట్కు ఉన్న తేడా లాంటిది. Contentment makes a poor man rich and discontentment a rich man poor. Brain gain వర్ధిల్లాలి, బ్రెయిన్ గెయిన్ వర్ధిల్లాలి, బ్రెయిన్ గెయిన్ వర్ధిల్లాలి. Kathamanjari మీరింతవరకు బ్రెయిన్ గెయిన్ కథ విన్నారు. కలం పాణ్యం దత్తశర్మ, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.